అందరికీ నమస్కారం. Welcome to my channel. మన andhrapradesh ప్రభుత్వం ఒక కీలక నిర్ణయం అయితే తీసుకుందండి ఆధార్కి సంబంధించి. ఆ నిర్ణయం ఏంటి, దానికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి మనము ఈ వీడియోలో అయితే చూద్దాం. మీరు ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను పెట్టే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకండి, వీడియోని పూర్తిగా చూడండి. దీనివల్ల ఇంపార్టెంట్ పాయింట్స్ మిస్ అవ్వకుండా ఉంటారు. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మన nda kutami ప్రభుత్వం ఒక కీలక నిర్ణయం అయితే తీసుకుందండి. ప్రతి ప్రభుత్వ పథకానికి ఆధార్నైతే కంపల్సరీ చేస్తూ నిర్ణయం తీసుకుంది. అంతేకాకుండా ఆధార్ని ఇంతవరకు update చేసుకునే వాళ్ళు ఉంటే వాళ్ళకి update చేసుకోవడానికి ప్రభుత్వం అవకాశం అయితే కల్పించబోతోంది. తల్లికి వందనం పథకం రావాలంటే విద్యార్థిని విద్యార్థులకి తర్వాత వాళ్ళ తల్లికి ఆధార్ని అయితే కంపల్సరీ చేస్తూ ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుందండి. దీనికి సంబంధించిన జీవో కూడా రీసెంట్గా విడుదలయ్యింది. ఆధార్ నమోదుకు ప్రభుత్వం జీవో రిలీజ్ చేయడం జరిగింది. తల్లికి వందనం పథకం ద్వారా ప్రభుత్వం ప్రతి విద్యార్థి విద్యార్థినికి ఒక్కొక్క బిడ్డకు, చదువుకునే ఒక్కొక్క బిడ్డకు పదహైదు వేల రూపాయలు అయితే అందించడం జరుగుతుందండి. ఈ ఈ పథకాన్ని ఇంట్లో ఎంతమంది బిడ్డలుంటే అంతమందికి వర్తింపజేస్తామని ప్రభుత్వం ఆల్రెడీ కీలక ప్రకటన అయితే చేసింది. అంటే ఇద్దరుంటే ముప్పై వేలు, ముగ్గురుంటే నలభై ఐదు వేలు, నలుగురుంటే అరవై వేలు, ఇలా ఈ పథకం ద్వారా లబ్ధినైతే పొందొచ్చు అన్నమాట. ఈ పథకానికి ఆధార్నైతే కంపల్సరీ చేసిందండి ప్రభుత్వం. అంతేకాదండి, ఆధార్ update చేసి ఎవరైతే పది సంవత్సరాలు దాటి ఉంటారో వాళ్ళందరూ మళ్ళీ ఆధార్ను update చేసుకోవాలని కేంద్ర ప్రభుత్వం ఆదేశాలను జారీ చేసిందండి. ఇంకా రాష్ట్ర ప్రభుత్వం, మనకు kutami ప్రభుత్వం ప్రతి పథకానికి ఈ ఆధార్ను అనుసంధానించడం తప్పనిసరి చేసిందండి. రేషన్ కార్డులో బియ్యాన్ని పొందాలన్నా, పెన్షన్లు పొందాలన్నా రేషన్ కార్డుకి ఆధార్ను లింక్ చేయడం తప్పనిసరి అండి. తల్లికి వందనం ఈ పథకానికి కూడా ఆధార్ను లింక్ చేయడం తప్పనిసరి అండి. ఆధార్ ఫోన్ నంబర్ను లింక్ చేయాల్సి ఉంటుంది. ఏ పథకం యొక్క డబ్బులు డీబీటీ పద్ధతి, డైరెక్ట్ బెనిఫిషియరీ ట్రాన్స్ఫర్ ద్వారా డబ్బు డైరెక్ట్గా ఖాతాదారుని యొక్క అకౌంట్లోకి వెళ్తుందో వాళ్ళందరూ కూడా ఆధార్ను లింక్ చేయాల్సి ఉంటుందండి బ్యాంక్ అకౌంట్ నంబర్కు. దీనికి కూడా ప్రభుత్వం ఈ ఆధార్ను కంపల్సరీ చేసింది. అంటే మనము ఆధార్ను లింక్ చేస్తే మాత్రమే మనకు డబ్బులు పడడం అయితే జరుగుతుందండి. సో మీరు ఎవరైనా ఆధార్ను పా బ్యాంకు బ్యాంకుకి అనుసంధానం చేయకున్నా, అలాగే ఆధార్లో మొబైల్ నంబర్ను అనుసంధానం చేయకున్నా వెంటనే వెళ్ళి ఆధార్ను update చేసుకోండి. తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ, యువనేస్తం, మూడు ఉచిత గ్యాస్ సిలిండర్లు ఇలాంటి అన్ని పథకాలకు ఆధార్ అనుసంధానం తప్పనిసరి చేస్తూ ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుందండి.
మీరు ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను పెట్టే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. మీరు ఇచ్చే ఒక లైక్, మీరు చేసే సబ్స్క్రిప్షను మాకెంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. ఇక ప్రభుత్వం అయితే ఈ ఆధార్ను కంపల్సరీ చేసింది కదండి. అంతేకాకుండా ప్రభుత్వం ఆధార్ నమోదుకు, ఆధార్ అప్డేటుకు ప్రత్యేక శిబిరాలు అయితే ఏర్పాటు చేయబోతోందండి. మన గ్రామ వార్డు సచివాలయాల్లో ఈ శిబిరాలను ఏర్పాటు చేయబోతున్నారు. ఈ నెల అంటే జూలై ఇరవై మూడు నుంచి ఇరవై ఏడు మధ్యలో ఈ ప్రత్యేక శిబిరాలను అయితే ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఎవరైతే ఆధార్లో మొబైల్ నెంబర్ను update చేసుకోవాలనుకుంటున్నారో, అడ్రస్ update చేసుకోవాలనుకుంటున్నారో, బయోమెట్రిక్స్ ఎవరికైతే పడవు అంటే వేలి గుర్తులు ఎవరికైతే పడవో వాళ్ళందరూ మళ్ళీ ఇంకొకసారి ఆధార్ను ఈ సచివాలయాల్లో update చేసుకోవచ్చు. ఈ ఆధార్ నమోదు కేంద్రాలను కొన్ని ఎంపిక చేసిన కళాశాలలు, పాఠశాలలు, అంగన్వాడీ కేంద్రాలలో కూడా పెట్టడం అయితే జరుగుతుందండి. కానీ గ్రామ వార్డు సచివాలయాల్లో కంపల్సరీగా ఉంటాయి. మీరు ఎవరైతే ఫోన్ నంబర్ update చేసుకోవాలనుకుంటున్నారో, అడ్రస్ update చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళందరూ update చేసుకోండి. బయోమెట్రిక్స్ని, డెమోగ్రఫిక్స్ని తప్పకుండా update చేసుకోండి. మన ప్రభుత్వ పథకాలను పొందాలంటే ఈ ఆధార్ అప్డేషన్ అయితే కంపల్సరీ చేసిందండి ప్రభుత్వము. రాష్ట్రంలో ఇంకా ఒక కోటి ముప్పై ఆరు లక్షల మంది ఆధార్ update చేసుకోలేదని ప్రభుత్వం అంచనా అండి. దీనికోసమే ప్రత్యేక శిబిరాలను అయితే ఏర్పాటు చేసింది. ఈ శిబిరాల ద్వారా మీ ఆధార్ కార్డులో ఉన్న తప్పుల్ని మీరు సరిచేసుకోవచ్చు. అంతేకాకుండా కొత్తగా ఎవరికైనా ఆధార్ కార్డు కావాలనుకుంటే, చిన్నపిల్లలకు కానీ ఎవరికైనా ఆధార్ కార్డు కావాలనుకుంటే వాళ్ళు ఈ గ్రామ వార్డు సచివాలయాల్లో ఈ ఇరవై మూడు నుంచి ఇరవై ఏడు మధ్య జరిగే ప్రత్యేక ఆధార్ శిబిరాలలో మీరు ఆధార్ కార్డును పొందొచ్చు అనమాట. ఈ ఆధార్ కార్డును పొంది ప్రభుత్వ పథకాలకు అప్లై చేసుకొని వాటి బెనిఫిట్స్ మనం పొందొచ్చు. ఏ ఏ ప్రాబ్లము లేకుండా మన ప్రభుత్వ పథకాలన్నీ మనకు చేరుతాయన్నమాట. ఇదండి update. మీరు ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను పెట్టే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. గవర్నమెంట్ పథకాల యొక్క ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా చూస్తారు. Thank you very much.